పారదోలాలి అవినీతి సామ్రాజ్యాన్ని, పారదోలాలి ఒంగోలు బాలి శ్రీనివాసరెడ్డిని, వర్ధిల్లాలి జనార్దన ఐక్యత. Vote for, vote for.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆయన కాపులందరికీ ఒక పిలుపిచ్చాడు. కాపులు పెద్దన్న పాత్ర వహించి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసి చేసిన కూటమికి తమ మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా ఆయన కాపులకు ఒక విజ్ఞప్తి చేశారు. దాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సోదరులందరూ కూడా ఏకతాటిపై వచ్చి కూటమికి మద్దతు ఇస్తున్నారు. కొంతమంది ముద్రగడ లాంటి చీడపరుగులున్నా మిగతా వారు మాత్రం కూటమికే మద్దతు ఇస్తున్నారు. రాష్ట్రం లేని రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది మంది. అభివృద్ధిలో అధోగతి పాలయ్యాం. దీన్ని మరలా కట్టడి చేయాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడపాలన్నా, పోయిన మన కాపుల రిజర్వేషన్ సాధించాలన్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకత్వం వస్తేనే మనకి సరైన న్యాయం జరుగుతుంది. మనకే కాదు బడుగు బలహీన వర్గాలకు కూడా సరైన న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు నగరం అభివృద్ధి జరిగిందంటే దానికి దామచర్లే, అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిన వాడు దామచర్లే. ఏమాత్రమన్నా అభివృద్ధి ఒంగోలులో జరిగిందంటే దామచర్ల గారే కారణం. కాబట్టి దామచర్ల గారుని అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపించవలసిందిగా కాపులకే కాక బీసీ సోదరులు అన్ని వర్గాల వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి ఈ జిల్లాకే జలప్రదాత అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గాన్ని గతంలో ఆయన చేసిన అభివృద్ధే ఇంతవరకు అభివృద్ధి, ఈ మధ్యకాలంలో అభివృద్ధికి ఆ ప్రాంత ప్రజలు నోచుకోలేదు. కాబట్టి దానం విజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోటి కూడా గెలిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి అనేక రకాలుగా పాల్పడుతుంది. ఇసుక దగ్గర నుంచి కొండల దాకా ఏమీ కూడా వీళ్ళ పరిధి దాటిపోలేదు. ఆఖరికి ఎర్రచందనం నుంచి అనేక సామాన్యుల యొక్క పొలాలు సైతం వీళ్ళు కబ్జాలు చేస్తుంటే అడగలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యులు ఉన్నారు. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కొత్తది ఒకటి పెట్టి దాని ద్వారా పేద ప్రజల యొక్క మాన ప్రాణాలతో సహా వాళ్ళ యొక్క పొలాలు ఇళ్ళు కూడా గుంజుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ యాక్ట్ పంపి పెట్టింది. దాన్ని కోర్టుకు పోయి ఛాలెంజ్ చేసే విధంగా కూడా లేకుండా చేసింది. కాబట్టి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని మనం ఓడించాల్సిన అవసరం ఎంతో ఉందని నా కాపు సోదరులకే కాకుండా మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు తన వంతు ఓటు తప్పనిసరిగా వేసి మంచి సరైన అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అట్లనే మన ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గం గతంలో ఎంతో కాలం నుంచి కనీసం రోజు త్రాగునీరు సం తాగే ప భాగ్యాన్ని కూడా నోచుకోలేదు. దానికి పూర్వం గుండ్లకమ్మ ప్రాజెక్టు త్రాగు త్రాగునీటికి, ఒంగోలు పట్టణానికి త్రాగునీటికి, ఆ పరివాహక పర పర్యా గుండ్లకమ్మ పరివాహక గ్రామ గ్రామాలకి తాగు సాగు తాగునీరు ఇవ్వాలని చెప్పి నిర్ణయించినప్పటికీ దాన్ని నెగ్లెక్ట్ చేశారు. దానిని పూర్వం ఇప్పుడు పూర్వం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన దామచర్ల జనార్దన్ గారు ప్రభుత్వంలో పోట్లాడి దాన్ని లై పైప్ లైన్లు అవి వేయించడం అయింది. కాబట్టి వారి అభివృద్ధికి నమూనా, అభివృద్ధికి అంబాసిడర్ దామచర్ల జనార్దన్ గారు. కాబట్టి మనం పెద్దనగా వహించున్న కాపు సోదరులందరూ జనార్దన్ గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి, అట్లానే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఓటు వేయాలని చెప్పి జిల్లాలో మన ప్రకాశం జిల్లాలోని ఎన్డీఏ అభ్యర్థులందరికీ మన కాపు ఓట్లు వేయాలని చెప్పేసి, అటు మిగతా కాపు పెద్దన్నగా వ్యవహరిస్తున్న కాపు సోదరులు ఇతర సోదర సామాజిక వర్గాలను కూడా కన్విన్స్ చేసి వాళ్ళ ఓట్లు కూడా మన ఎన్డీఏ అభ్యర్థులకు వేసి దిగ్విజయంగా వీళ్ళని గెలిపించాలని చెప్పి మనం.
బ్రహ్మయ్య, నేను కాపు కళ్యాణ మండపం ట్రెజరీగా ఉన్నాను. ప్రస్తుతం జనసేన పార్టీలో క్రియాశీలక రాజకీయ కార్యకర్తగా ఉన్నాను. సీనియర్ జనసేన నాయకుడిగా ఉన్నాను. జనసేన అంటే జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి మేము జనసేన జెండా వేసుకున్నాను, కండ వేసుకున్నాను. తర్వాత ఈరోజు ముఖ్యంగా ఈ ఎలక్షన్లు అనేవి చాలా కాపులకి చాలా ముఖ్యమైనవి. అట్లాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఇంకా చాలా ముఖ్యమైనవి. కాపులు ముఖ్యమైనవి ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని కాపులందరూ పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారం కాపులందరూ ఈరోజు కూటమి అభ్యర్థులకి ఓటేస్తున్నారు అందరూ. ఇందులో ఎటువంటి సందేహమే లేదు. కూటమి అభ్యర్థులకు అందరికీ కాపులు ఓట్లు వేస్తున్నారు. అట్లాగే మిగతా కులాల వాళ్ళు కూడా ఓట్లేసి ఈ కూటమి అభ్యర్థులను గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, దాంతో కాపులం కూడా బాగుపడతామని చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈరోజు వచ్చేసి వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. వ్యవస్థలు ఏమీ లేవు, మొత్తం అన్నీ పోయినాయి. వ్యవస్థను మళ్ళా తయారు చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ నేను ముందుంటాను, నేను వ్యవస్థను బాగా చేపిస్తాను, మోడీ గారితో మాట్లాడుకుంటాను, చంద్రబాబుతో మాట్లాడుకుంటాను, కాబట్టి నన్ను నమ్మండి, మీరందరూ ఏకతాటిపై ఓట్లేసి కూటమికి అభ్యర్థులకు ఓట్లేసి ఓటు పక్కకు పోకుండా గెలిపిస్తే నేను నా పని నేను చేయగలనని చెప్పి చెప్పారు. కాబట్టి పవన్ కళ్యాణ్ మీద విశ్వాసం ఉంచి మనం అందరం కూడా ఓట్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ ఓటు మాత్రం మరవద్దు, ఓటు వేయండి, ఎవరి ఇళ్ళ దగ్గర ఉండొద్దు. ఓటు ప్రతి ఒక్కరు వచ్చి ఓటేసి ఉమ్మడి అభ్యర్థుల్ని అంటే గెలిపిస్తే.
మద్దతు పలకాన్ని తెలియజేస్తూ రాష్ట్రంలో కీచక సంస కీచక సంహారం జరగాలి. అదే రకంగా ఒంగోలు ఒక రాక్షస పరిపాలన అంతమందాలి. దానికి నడుం కట్టాల్సిన బాధ్యత కాపులకు ఉంది. ఎందుకంటే దిశ దిశ నిర్దేశించేది ఓట్ల రూపంలో కాపులు మాత్రమే. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒంగోలులో జరిగిన రేపు జరగబోయే ఎన్నికల్లో అధర్మానికి ధర్మానికి, అవినీతి సొమ్ముకి కష్టపడి సొమ్ముకి పోరాటం జరుగుతుంది. ఒక్కసారి ఒంగోలు ఓటర్లు మొత్తం ఆలోచించండి. అవినీతిగా సంపాదించిన సొమ్ముతోటి బియ్యం బస్తాల దగ్గర నుంచి మందు నుంచి అత్యధిక అత్యధికంగా డబ్బుని యథేచ్ఛగా యథేచ్ఛగా జరుగుతున్నాడు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి. నీకు ఇక్కడ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి చెప్పాలి. అదే రకంగా ఒంగోలు జనార్దన్ గారు అభివృద్ధి మీద ఉన్నారు తప్ప అవినీతి మీద లేరు. ఇది ఒక్కడికి గమనించండి. ఆయన పెట్టే ప్రతి పైసా కష్టార్జితం. ఆయన కాపు బిడ్డలకు కానీ ఒంగోలు ఓటర్లకు కానీ నమస్కారం చేసి చెప్తున్నాను, దయచేసి వచ్చే ఎన్నికల్లో మాత్రం జనార్దన్ గారికి ఓటేయండి. అధర్మానికి ధర్మానికి జరిగిన యుద్ధంలో జనార్దన్ గారు ఖచ్చితంగా గెలవాలి, ఒంగోలు అభివృద్ధి జరగాలని కోరుకుంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొన్న చెప్తున్నాడు, వృద్ధాశ్రమం కట్టించాము, అది కట్టి ఎక్కడ కట్టిలా మాకైతే తెలియదు, మాకుంది కాపు అనేది ఒకటే.
అందరు ఇక్కడే ఉన్నారు. ఇంకా ఆయన పెద్ద విషయం ఏంటంటే కాపులు ఇద్దరు కాపులు పోతే డివైడ్ చేస్తాడు. రెండు వర్గాలు అయిపోయింది. దగ్గర కాపుల్ని రెండు వర్గాలు చేస్తారా బాబు, అది కూడా తెలుసుకో. నీకు జయరాం వాళ్ళ దగ్గర నుంచి కాపుల ఏరియాలో సునామీగా ఓట్లు జనార్దన్కి అయిపోతున్నారు. ఇంకా మభ్య పెడుతున్నావు అందరినీ. కాపుల ఓట్లు నాకు వస్తే ఖచ్చితంగా ఎప్పుడు కూడా నీకు గెదలగుంటలో కూడా మెజార్టీ రాలా, ఇది గమనించు. ఇంకో విషయం చెప్తున్నా, సచివాలయంలో ఇరవై వేల ఫోన్లు ఒంగోలు ప్రజలకు పోతే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జనార్దన్ గారికి మద్దతు పలిగినాయి. ఆ చించేశారు డాకెట్, ఆ డాక్టర్ని మొత్తం చించేశారు. అది నీకు తెలియదా? అందరినీ కాపులకు ఆ పదవి గత్యంతరం లేక అవకాశం లేక నువ్వు కాపులకు పదవులు ఇచ్చావు. ఒక్క కాపుని పెంచి ఫలానా లీడర్ చేసి పెట్టావా? ఒంగోలు కోఆపరేటివ్ బ్యాంకు కాపులకు వచ్చేదైతే ఆ బ్యాంకుని వైజాగ్ బ్యాంకే మార్చావు. రెండు కోట్ల రూపాయల డబ్బులుంటే ఆ బ్యాంకు నిలబడేది. వికటాసనం చేసి ఒక బ్యాంకు పోయిందని మనసాక్షి తెలియదా? ఇంకొక క్వశ్చన్ అవుతున్నా జన బాలినేని శ్రీనివాసరెడ్డి, అయ్యా నువ్వు పెన్షన్లు ఇస్తానని చెప్తున్నావు కదా, నువ్వు కాణిపాకం గుళ్ళోకో ఒంగోలు గుళ్ళోకో ప్రమాణం చేయి. రేపు ఓడిపోయినా కూడా పెన్షన్లు వేయాలి నువ్వు. అవినీతి సొమ్ముతో కాదు, ఓడిపోయినా కూడా నువ్వు పెన్షన్లు వేయాలి. అది ఒట్టే చెప్పుకో. నీ నీ రాజకీయ లబ్ధి కోసం పెన్షన్లు ఇస్తున్నాను అత్యాసం చెప్పమాక. మద్యానికి బానిసలు చేసావు జనాల్ని, అదే రకంగా గంజాయి మత్తులో జోగించావు. ఒక విషయం చెప్తాను, రేపు ఎన్నికల పూర్తి దగ్గర రౌడీ మోకలు చాలా గందరగోళం చేస్తారు ఈ ఏరియాల్లో. మీరు సంశయం పాటించండి. మీరు దౌలాడు పెట్టుకున్నా కూడా కొంచెం సహనం పాటించి ఓటు బ్యాంక్ మొత్తాన్ని ఓటు పోలింగ్ బూత్ దాకా చేర్చి ప్రతి ఒక్క కాపు ఓటర్ని ప్రదేపడుతున్నా. అయ్యా ఆయన నెంబర్ కాపులు కూడా మీరు ఒక్కసారి ఈరోజు నైట్కి మనసు మార్చుకొని అక్కడ రంగా గారి ఆశయాలు ఆయన లేరు, పవన్ కళ్యాణ్ ఆశయాలను కాపాడడానికి మీరు కాకపోయినా మీ కుటుంబ సభ్యులు కూడా మాకే ఓట్లు వేస్తారని మనసుగా చెప్పుకుంటూ ఈ జరిగే కురుక్షేత్రంలో జనార్దన్ గారు గెలవబోతున్నారు. ఇది కాపులు, వైశ్యాసు, బ్రాహ్మిన్స్ గిఫ్ట్గా నీకు విజయపోతున్నావు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక కాపు బిడ్డగా ఒక కాపు బిడ్డగా మీ అందరూ మనస్ఫూర్తి చేస్తున్నాను. ఇక మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు లోకల్, మానసిక మానసిక క్షోభకు గురి చేసి మాగుంట శ్రీనివాస గారిని పార్టీ మారే విధంగా చేసావు. నీకు తెలుసు ఆ డ్రామా అంతా. మాగుంట సింపతి ఓట్లున్నాయని అవి కాపాడుకుందాం ఉద్దేశంతో నువ్వు రకరకాల విన్యాసాలు చేసావు. ఒక పుష్పాన్ని తీసుకొచ్చి పెట్టావు. ఆ పుష్పాకి నీకు ఎప్పుడూ ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. ఆయన బియ్యం బస్తాలు పంచుతున్నాడు. ఇంకా రేపు ఎల్లుండో గంధపు చెక్కలు పంచి ఏర్పాటు చేస్తున్నాడు ఒంగోలుకి. గబక్కన తీసుకోమాకండి బ్యాగుల్లో. ఆ గంధపు చెక్కలు ఉంటే కేసులు వస్తారా నాయన, వాళ్ళ కేసులు అలవాటు వాళ్ళకి, మనకు లేదు. కాబట్టి దయచేసి రేపు కానీ ప్రతి కాపు బిడ్డ, ప్రతి జన సైనికుడు, జనసేన పార్టీ కార్యకర్త.
All India Kapu general secretary all India Kapu general secretary Chennakesava Naidu మాట్లాడుతున్నాను. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా కాపు పెద్దలందరికీ, అలాగే పత్రికా వచ్చిన వాళ్ళందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనం ముఖ్యంగా సమావేశం అవడానికి ఎన్నికల ఆయన చెప్పిన మాట ప్రకారం పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి మూల నుంచి కూడా అప్ టు స్టేట్ దాకా కూడా పనిచేయటం జరుగుతుంది.
గత ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, కాపులకి చాలా అన్యాయం జరిగింది. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కనీసం ఒక్క నిధి కూడా లేకుండా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి కాపులకు లబ్ధి చేకూర చేకూరకుండా చేయడం అనేది అంత దారుణమైన సంఘటన ఏ ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడా చేయలేదు. రెండవది వచ్చేసరికి కాపులు విదేశీ విద్యా ప్రయాణం అనేది పాపం చదువుకున్న పిల్లలకు ఉండేది, అది కూడా క్యాన్సిల్ చేశారు. ఏ ఒక్క కాపు పిల్లవాడు కూడా విదేశీలకి విదేశాలకి వెళ్ళడానికి అవకాశం లేకుండా చేసిన దుర్మార్గమైన పాలన సాగించడం జరిగింది. మరి ఇంకో ఘోరమైన ఏంటంటే రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అన్నీ స్కాములే, ఒకటి కాదు. ఇసుక దగ్గర నుంచి, మద్యం దగ్గర నుంచి ఆఖరికి ఎడ్యుకేషన్ స్కామ్ కూడా జరిగింది. ఎడ్యుకేషన్ స్కామ్ ఏంటంటే ఘోరమైన విషయం, అమ్మఒడి పేరు మీద పదిహేను వేల రూపాయలు వేయడం జరిగింది. కానీ పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు మాత్రమే పిల్లోడికి చెందిని, మిగతా రెండు వేల రూపాయలు వెళ్ళిపోయింది. అది మరీ ఘోరం. జగన్ కాలనీ అని పెట్టారు, కాలనీలో మొత్తం స్కామ్లే, మట్టి స్కామ్ చేశారు. చివరికి అమ్మఒడి స్కాము, మట్టి స్కాము, అన్ని స్కాములతో జరగడం జరిగింది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా గత పరిప గత గత పరిపాలనని, గత ప్రభుత్వాన్ని మనం పారదోలటం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఆవశ్యకత ఉంది. ఎంత దారుణం చూడండి, పదిహేను వేల రూపాయలు నేను ఇస్తున్నాను ఎడ్యుకే
వాళ్ళ సమస్యలను మేము అవగాహన చేసుకొని పరిష్కారానికి దిశగా మేము పనిచేయడం జరిగింది. దీంట్లో భాగంగానే రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికలకి కాపులు, మిగతా కులాలు, బీసీలు అందరూ కలిసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, శ్రీ దామచర్ల జనార్దన్ గారికి పనిచేయాలని ప్రతి ఒక్కరు కష్టపడి వాళ్ళని గెలిపించి.